కోవూరు పంచాయతీ పరిధిలోని పెళ్లకూరు కాలనీ 4, 5, 6 వార్డులలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మండల నాయకులతో, మండల అధికారులతో కలిసి సందర్శించారు. ఎమ్మెల్యే ప్రజలతో మమేకమై వారి సమస్యలు, అభ్యర్థనలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలు వార్డులోని రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యలపై వివరించి వినతులు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రాబో రోజుల్లో పెళ్లకూరు కాలనీకి 15th finance panchayat నిధుల ద్వారా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ విజయమ్మ, తహసీల్దార్ నిర్మలానంద బాబా, ఎంపీడీఓ శ్రీహరి, కూటమి నాయకులు జెట్టి రాజగోపాల్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, గాదిరాజా అశోక్ కుమార్, అశోక్ రెడ్డి, రవి కుమార్, విజయ్, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలోని కోవూరు టౌన్లో 4, 5, 6 వార్డుల సందర్శనకు వచ్చిన తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా స్థానిక ప్రజలకి పెళ్లకూరు కాలనీకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పెళ్లకూరు కాలనీలో ప్రధాన సమస్య ఇది. ఏ కాలనీకి పోయినా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే సమస్య. రోడ్లు, చవిటి కాలువలు, ఇళ్ల స్థలాలు, వాళ్ళకి కొత్తగా రావాల్సిన పెన్షన్లు, ఇవన్నీ సమస్యలున్నాయి. ఇక్కడ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆల్రెడీ మనం 15th finance వల్ల అయితేనేమి, పంచాయతీ నిధులతో కొన్ని పనులు ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఈ కాలనీలో ఇంకా స్టార్ట్ చేయలేదు. దానివల్లే ఈ కాలనీని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడున్న స్థానిక ప్రజలు, నాయకుల కోరిక మేరకు రాబోయే రోజుల్లో పెళ్లకూరు కాలనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మళ్ళీ వచ్చే 15th finance నిధుల్లో నుంచి సర్పంచ్ ద్వారా, ఈ వార్డ్ మెంబర్ల ద్వారా ఈ సమస్యలన్నీ ఒకటొకటి తీర్చుకుంటూ వస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా, ఈ వార్డ్ మెంబర్లు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడానికే మనల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇప్పుడు అందరూ చూశారు, ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి. శానిటేషన్ కంప్లైంట్ ముఖ్యంగా ఉంది ఈ పెళ్లకూరు కాలనీలో. ముందు దాని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సర్పంచ్ని, అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకుల్ని, అధికారుల్ని అందరూ సమన్వయపరచుకొని ముందు ఈ ప్రజలకి శానిటేషన్ అందించాలని. ఎందుకంటే ఇక్కడంతా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ అనారోగ్య పాలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ దీని మీద రేపటి నుంచే తప్పకుండా ఇక్కడ వారానికి ఒక రోజు, వాళ్ళు అడుగుతున్నది మిమ్మల్ని రోజు రమ్మంటలేదు, వారానికి ఒక రోజు శానిటేషన్ చేయమని అడుగుతున్నారు. అది కూడా మనం అందించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా కష్టం. గత 5 సంవత్సరాల్లో ఎలా ఉండిందో తెలియదు, కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ప్రజాప్రతినిధుల్ని వార్డ్ మెంబర్ అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, లోకల్ నాయకులు అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, సర్పంచ్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని మనల్ని అందరినీ టెలికాన్ఫరెన్స్లో రోజు కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి లాస్ట్ మంత్ 16th జరిగిన ఈ గ్రీవెన్స్ తాగునీటి బోర్లు మరియు 1,44,000తో ఇంటింటికి కొళాయి పైప్ లైన్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా తాలూకా ఆఫీస్ రోడ్లో 40 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జాప్యంగా ఉండడం, దాన్ని తొందరగా చేయమని చెప్పి కాంట్రాక్టర్ని తొలగించి కొత్త కాంట్రాక్టర్ని కూడా నియమించడం జరిగింది. మరికొన్ని నెలల్లో కోవూరులో అన్నా క్యాంటీన్ సేవలు ప్రారంభమవబోతున్నాయి. స్థానికుల అభ్యర్థన మేరకు పోయినసారి నేను గ్రీవెన్స్కి వచ్చినప్పుడు ఈ వార్డులలో 8, 9 వార్డులలో ఏమైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా చేస్తున్నాము, ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ 4, 5, 6 వార్డుల్లో పెళ్లకూరు కాలనీలో ఏవైతే మాటలు ఇచ్చామో రాబోయే రోజుల్లో అవి జరగడానికి రేపటి నుంచే కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా.